మేడం బాగున్నది.
गेट के पास ही है, गेट के पास में है, गेट के पास में है।
ఏయ్ భయ్, నీ మంచి వాళ్ళు చెప్పు, మీటింగ్ వస్తా, మేడం వస్తుందని చెప్పాడు. ఎవరన్నా పంపి మేడం వస్తుందని చెప్పు నువ్వు.
तीन मरतबा हो गया आपसे, चौथी मर्तबा ढकल देता मैं आपको।
రామా విశ్వనాథ్ దాన్ని చెప్పాలి పబ్లిక్. అంటే ఇప్పుడు ఎలక్షన్లో ఏడుస్తున్నాం మనం ఏడుస్తున్నాం, కౌంట్ చేయలేదు అనుకో, ఇంకేడుస్తుంటే ఏడు పది బంద్ చేయాలి కదా, ఏడు బంద్ చేయాలి. ఆమెతో నన్ను తిట్టిస్తారు, ఆమెతో కూడా. అంటే నేనేమన్నా ఆమె సోదరి, ఎవరికైనా బాధ ఉంటుంది, కానీ నీకు కుర్చీ వేడుపులు ఎందుకు వాళ్ళ ఏందే ఇంకా దీని అమ్మ ఇవ్వాలి భయం దత్తు ఊరు తుమ్మలో ఉన్నాడు కదా. ఏం అలా రాగా రాగా దొరకబట్టి నాకైతే నాకు కారు దిగగానే ఏం మాట్లాడదు లేదు, ఏం కాదు, మాట్లాడకపోతే నమ్మకం వాళ్ళు నాకంటే ముందు ఇద్దరు అలా మాట్లాడి మాట్లాడు. ఏమన్నారు?
మరి అవి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నారు, ఎవరు కూడా వేదిక ముందు ఉండొద్దు, అందరు కూర్చోవాలి. మీటింగ్ ఆల్రెడీ మొదలైందంట, మీరందరూ కూడా కూర్చోవాల్సిందిగా కోరుతున్నాను.
మీరు ఇక్కడ కూర్చోండి అన్న.
ఇప్పుడు పెద్దలు మరి అందరికీ ప్లీజ్ ముందు నుంచి అందరూ తిరగాలి కోరుతున్నాను. May please come on to the dais. వారితో పాటు మన తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారికి, తుమ్మల ప్రభాకర్ గారికి, వివేకానంద గారికి, అదేవిధంగా అమ్మ ప్లీజ్ అదేవిధంగా చైర్మన్ అందరూ కూడా వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాను. ప్లీజ్ రాఘవన్న, రమేష్ అన్న, రాజేశ్వర అన్న, ప్లీజ్
మరి నువ్వు పని నువ్వే పో, నువ్వు చెయ్యి. ఏంది?
సార్, ప్లీజ్ మీడియా మిత్రులు రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఒకటే నిమిషం.
ఒకటే నిమిషం.
Thank you, thank you, ధన్యవాదాలు, thank you, thank you. ఇప్పుడు పెద్దలు media please, media hello please, media please. అన్నా రమణ పైకి రా, రాఘవన్న పైకి రా. మీడియా ఇప్పుడు మీడియా ప్లీజ్.
మళ్ళీ తీసుకుంటారు ప్లీజ్, జర స్టార్ట్ అవుతుంది.
ఇక్కడ ఎవరు ఉండద్దమ్మా ప్లీజ్, మీ అందరు బయలుదేరండి.
అన్న మీరు జరుగుతున్నా నీట్గా తీసుకుంటాం మేము.
ఇక్కడ
తీసుకుంది ప్లీజ్, ప్లీజ్ అర్థం చేసుకోండి ప్లీజ్. జర అయిపోయిందా? జర ప్లీజ్
మీడియా ప్లీజ్.
అర్థం చేసుకోండి ప్లీజ్ అన్న.
ఇప్పుడు వివేకానంద గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. అందరికీ నమస్కారం.
తెలంగాణ రాష్ట్రాన్ని అప్పులమయం చేసి భవిష్యత్తు అభివృద్ధికి లేకుండా చేసినటువంటి పరిస్థితిని గమనించిన ప్రజలు టీఆర్ఎస్ పార్టీని చావు దెబ్బ కొట్టి ఓడించి ఇంకా బుద్ధి రాలేదని పార్లమెంట్లో 0 సీట్లు ఇచ్చిన తర్వాత కూడా అవగాహన లేకుండా మాట్లాడుతూ ఉన్నారు.
ఎక్కడ పెడతా ఉండండి మేడం, ఇప్పుడు ఉండమ్మా.
తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి ఉప ఎన్నిక ఖైరతాబాద్లో కూడా ప్రజలు విజ్ఞతతోటి అభివృద్ధిని ఆకాంక్షిస్తూ ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రభుత్వంలో అక్కడ జరిగిన ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించినారు కంటోన్మెంట్లో.
మేడం.
ఇక్కడ కూడా తప్పకుండా ఈ ఉప ఎన్నికల్లో కూడా 100కి 100% ప్రజలు విజ్ఞతతోటి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తున్నారని అసహనంతో నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఉనికి లేదు ఇక్కడ. నేను జాలి పడతా ఉన్నా నా సోదరి పట్ల. ఎవరికైనా బాధ ఉండొచ్చు, కానీ వేదికల మీద రాజకీయ ప్రసంగాల మధ్య కన్నీళ్లు పెట్టుకొని సానుభూతి ఓట్లు సంపాదించాలనే ప్రయత్నం చేస్తున్న మీ కేటీఆర్ హరీష్ రావు, ఇతర టీఆర్ఎస్ నాయకులను కోరుతా ఉన్నా, మీరు 10 సంవత్సరాలుగా జూబ్లీహిల్స్ చేసిన అభివృద్ధికి సంబంధించిన చర్చ రెడీ. ఆ అంశం చెప్పలేక కన్నీళ్లు పెట్టుకొని ఒకరు ఓదారుతుంటే ఒక ఈ డ్రామా అంతా కూడా సినిమాలో చూసినట్టు అనిపిస్తూ ఉంది. మా అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ అందరం కలిసి ఒక యువకుడిగా ఇక్కడున్న నియోజకవర్గం మా ప్రభుత్వంలో నియోజకవర్గాన్ని రోల్ మోడల్గా జూబ్లీహిల్స్ చేయాలన్న ఆలోచనతో ఎంపిక చేయడం జరిగింది. తప్పకుండా ఈ దెబ్బతోటి శాసనసభలో ఓడిపోయినటువంటి దానికి, తిరిగి పార్లమెంట్లో 0 సీట్లకు వచ్చిన దానికి, కంటోన్మెంట్ ఉప ఎన్నిక దెబ్బకు, జూబ్లీహిల్స్ దెబ్బకు గుబ గుయ్యం అనేటువంటి పరిస్థితి వాళ్ళు ఎదుర్కొంటారు.
అంటే దొంగ ఓట్లకు సంబంధించి ఏమంటారు?
అరే మేము ఓటర్ లిస్టులో ఎక్కడా జోక్యం చేసుకోవాలి. వాళ్ళే జూబ్లీహిల్స్కు సంబంధించి చనిపోయిన వాళ్ళ గురించి విమర్శించద్దు. కానీ జూబ్లీహిల్స్ నియోజకవర్గం తిరిగే సందర్భంలో వందల మంది మాగంటి బాధితులు ఓట్లు తీసేసి ఇండ్లు గులగొట్టి కేసులు పెట్టి వాళ్ళ పార్టీ మా పార్టీ అని లేకుండా ఎవరు ఎదురు తిరిగితే వాళ్ళని అణిచివేసినటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు దొంగ ఓట్లైనా ఇంకోటైనా దాదాగిరి అయినా వాళ్ళే చేసిరు. మేము కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామిక పార్టీ, నియంతృత్వంగా పోదలుచుకోలేదు. తప్పకుండా ఓటు చోరీ భారతీయ జనతా పార్టీ టీఆర్ఎస్ కలిపి ఆడుతున్నటువంటి డ్రామా మా నాయకుడు ఇవాళ దేశవ్యాప్తంగా జరుగుతున్న ఓటు చోరీ మీద మాట్లాడుతూ ఇవాళ కూడా ఇక్కడ కూడా ఓట్లకు సంబంధించి ఏదైనా అంశం ఉంటే అది భారతీయ జనతా పార్టీ టీఆర్ఎస్ బాధ్యత వహించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
అంటే కారు కావాలన్నా బుల్డోజర్ కావాలన్నా అంటున్నారు.
అందుకే జూబ్లీ హిల్స్ దెబ్బ కొడితే శాసనసభ ఎన్నికల దెబ్బ, పార్లమెంట్ ఎన్నికల దెబ్బ, కంటోన్మెంట్ ఎన్నికల దెబ్బ, ఈ దెబ్బతోటి మొత్తం భూమి గుయ్యమనాలి.
సార్, సునీతను వాళ్ళ రాజకీయాల కోసం కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వాడుకుంటున్నారు.
100% ఓట్లు అడగడము, అభ్యర్థిని నిలబెట్టడము, ప్రచారం చేయడంలో ఎవరికి అభ్యంతరం లే. కానీ ఆ ఏడుపుల యొక్క ప్రక్రియ చూస్తుంటే ఆర్టిఫిషియల్గా నువ్వు ఏడవాల్సిందే అని వీళ్ళు చెప్తున్నటువంటి అంతర్గతంగా కొంతమంది కార్యకర్తలు చెప్తున్నారు, అమ్మ నువ్వు ప్రతి డ్యాన్స్ మీద ఏడవాలని ఆమె చెప్తుంటే కృత్రిమ ఏడుపు అనేటువంటిది మంచిది కాదు. ఆ సోదరి పట్ల మాకు సానుభూతి ఉన్న రాజకీయాలు సానుభూతి వేరు.
Okay, right sir, right sir.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.